ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించింది. మీ ఇంట్లో ఈ వస్తువు ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి. ఆలస్యం చేస్తే మాత్రం చాలా ప్రమాదకరమైన ఫలితాలు మీరు చూస్తారు. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఈ సమయంలో చెడు శక్తి ఏ విధంగా వారి ఇంట్లోకి ప్రవేశించింది, ఏ వస్తువు బయటకు పడవేయాలి, ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేసే గుణం ఈ తులారాశి వారిలో అధికంగా ఉంటుంది. దాన ధర్మాలు చేయాలనే కుతూహలం కూడా అధికంగా ఉంటుంది. పేదలకు ఎన్నోసార్లు వారు సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంటారు. శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారు పోటీతత్వం కలిగి ఉంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు చాలా రకాల ప్రతికూల అంశాలు ఎదుర్కొంటున్నారు. అంటే ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయి. కుటుంబంలో కలహాల కారణంగా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేక కుటుంబ వాతావరణం అంతా కూడా నరకప్రాయంగా మారిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పరంగా మాత్రమే కాదు, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో అనేక రకాల సవాళ్లు ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఇంట్లో ఎప్పుడైతే చెడు శక్తి అనేది ఉంటుందో మన జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అయితే కారణం ఏంటో తెలుసుకోకుండా మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ సమస్యలకి పరిష్కారం మాత్రం కనుక్కోలేకపోతాం. అయితే ముఖ్యంగా తులారాశివారు మీ ఇంట్లో చెడు శక్తి ప్రవేశించింది కాబట్టి మీరు ఇటువంటి ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఇంట్లో పగిలిపోయిన అద్దం కనుక ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపడేయండి. పగిలిపోయిన అద్దం అనేది అశుభానికి సూచిక. కాబట్టి పగిలిపోయిన అద్దం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఆ అద్దం ఎటువంటిదైనా సరే అండి, పగిలిపోయింది మాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో గాజు వస్తువులు పగిలిపోతే కూడా వాటిని బయట పడవేయలేక చాలా ఇష్టంతో ఇంట్లో దాచుకుంటూ ఉంటారు. అంటే గాజు వస్తువులు అలంకరణ కోసం పెట్టుకున్నవి, ఫ్లవర్ వాజులు లాంటివి కూడా కొంచెం పగిలిపోయినవి కూడా ఇంట్లో అలాగే ఉంచుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోనే ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ కారణంగానే మీరు మీ యొక్క జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా అలంకరణ కోసం ఉపయోగించేటటువంటి గాజు వస్తువులు కావచ్చు, గాజుకు సంబంధించినటువంటి ఏ వస్తువులైనా సరే అండి, కిచెన్ రూమ్లో యూజ్ చేసేవి కావచ్చు, లేకపోతే మీరు మీ యొక్క ముఖాన్ని చూసుకునే అద్దం కావచ్చు, ఇటువంటివి ఏవైనా సరే గాజు వస్తువులు, అద్దాలు ఏవి పగిలిపోయినవి ఇంట్లో ఉన్నా కానీ వాటిని వెంటనే బయట పడవేసేయండి. ఒకవేళ వాటిని ఇంట్లోనే ఉంచుకుంటే మాత్రం నెగటివ్ ఎనర్జీ అనేది మీ యొక్క ఇంట్లోనే ఉంటుంది. ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా కానీ పరిష్కారం దొరకని సమస్యలు కూడా ఉంటాయి. అటువంటి సమస్యలతో మీరు చాలా సతమతమయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. పగిలిపోయినటువంటి గాజు వస్తువులు, అద్దాలు ఇంట్లో ఏమున్నా సరే బయట పడవేయండి. అలాగే ఇల్లంతా కూడా ఈ యొక్క వస్తువులు బయట పడవేసిన తర్వాత శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీ కారణంగా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.